హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈ వీడియోలో అయితే పాత వెండి వస్తువులను కొత్త దానిలో ఎలా మార్చాలో ఈ వీడియోలో చూపిస్తాను. చివరి వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. Please subscribe my channel. ఇలా మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. నేను చూపించే పేస్ట్ అనే కాదు, మీ దగ్గర ఏ పేస్ట్ అవైలబుల్గా ఉంటే ఆ టూత్ పేస్ట్ని యూజ్ చేసి మీరైతే మీ దగ్గర ఉండే వెండి గిన్నెలను అయితే క్లీన్ చేసుకోండి. అచ్చం కొత్త కొత్త దానిలా ఉంటాయండి. నా దగ్గర ఉండే వెండి గిన్నెలు చాలా పాతవి, నల్లగా అయిపోయి. ఈ పేస్ట్ యూజ్ చేసి చూడండి ఎంత కొత్తగా మె తలతల మెరిసిపోతుంటాయో. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నేను గట్టిగా కూడా రబ్ చేయట్లేదండి, జస్ట్ మెల్లగానే రబ్ చేస్తున్నా. ఇలా అన్ని వెండి గిన్నెల్ని ఇలా పేస్ట్ అప్లై చేసుకోవాలి ఫస్ట్. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా తీసుకొని మళ్ళీ ఆ పేస్ట్ దేనికైతే అప్లై చేసామో ఆ గిన్నెలన్నింటికి మళ్ళీ ఆ రెండు మిక్స్ చేస్తూ ఇలా కొంచెం వాటర్ తడిపెడుతూ మళ్ళీ రబ్ చేసుకోవాలి బ్రష్తో, టూత్ బ్రష్తో. ఇలా రబ్ చేసుకుంటూ ఇలా రుద్దుకుంటూ రబ్ చేయాలి. అన్ని గిన్నెలకి ఇలా అప్లై చేసుకోవాలి. సాల్ట్, బేకింగ్ సోడా యూజ్ చేయడం వల్ల ఆ బ్లాక్ ఇష్యూ అంతా పోతుంది.
అన్ని గిన్నెలకి ఇలా అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని అవి మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వెండి గిన్నెలన్నింటినీ ఆ వాటర్లో మునిగేలా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్పూన్తో జస్ట్ ఇటు అటు తిప్పితే చాలు, ఎంత కొత్తగా ఉంటాయో చూడండి. అసలు గట్టిగా రుద్దే పనే లేదు. నావైతే చాలా బ్లాక్గా అయిపోయిన వెండి గిన్నెలు, దాన్ని కొత్తగా ఎలా మార్చానో చూడండి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ ఒకసారి కలిపి బయటకైతే తీసేయాలి. చెయ్యి అయితే పెట్టకండి, కాలుతుంది. ఇలా మన దగ్గర ఏదైనా పట్టుకారు ఉంటే దాంతో ఇలా తీసుకోండి. తీసుకొని ఒకసారి మంచి వాటర్తో క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత కొత్తగా మర్చిపోతున్నాయో, తలతలలాడుతూ కొత్త వెండి గిన్నెల్లా ఉన్నాయి కదా. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe my channel. ఇలాంటి మరిన్ని ఐడియాస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్ని గిన్నెల్ని మంచినీళ్ళతో క్లీన్ చేసి కడుక్కున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకోండి, కాటన్ క్లాత్ తీసుకోండి. పొడి కా పొడి కాటన్ క్లాత్ తీసుకొని ఆ గిన్నెలన్నింటినీ వాటర్ తడి లేకుండా ఇలా తుడుచుకోండి. తుడుచుకున్నాక గాలి తగలని ఒక జిప్లాక్ కవర్లో పెట్టేసి జిప్ని అయితే క్లోజ్ చేయండి. ఎందుకంటే గాలి తగిలితే మళ్ళీ నల్లగా అయిపోతాయండి ఈ వెండి వస్తువులు అనేవి. అందుకే గాలి తగని కవర్లో ప్యాక్ చేసుకుంటే మీరు వన్ ఇయర్ వరకు అలా ఉంచినా ఇలాగే కొత్తగా ఉంటాయండి. చూడండి, గట్టిగా రుద్దే పని లేకుండా సింపుల్గా కొత్తగా మార్చేశాను. ఈ ఐడియా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా అన్నీ తడి లేకుండా చేసుకోండి. తడి లేకుండా నీట్గా ఒత్తుకోవాలి. అదే కాటన్ క్లాత్ అయితేనే అలా ఒత్తుతుంది. ఇలా తీసుకొని జిప్లాక్ కవర్లో పెట్టేసేయండి. ఈ వీడియోలో చూపించే విధంగా మీ దగ్గర ఏ కవర్ ఇలా జిప్ అవైలబుల్గా ఉండే కవర్లో ప్యాక్ చేసుకొని మీరైతే స్టోర్ చేసుకోండి. Okay guys, bye.